నా
కేసు విషయంలో మంచి ప్రోగ్రెస్ ఉంది. ఏమి జరుగుతుంది, దాన్ని ఎలాగా
అటు ఇటు తారుమారు చేద్దామని కొందరు
అధికారులు, గతించిన గతంలోని అధికారులు
అధికారులు ఏ రకంగా ప్రయత్నం చేస్తున్నారు అనేది ఒకసారి చెప్పాలనేదే నా ఉద్దేశం.
సో దానికే నేను
రెస్ట్రిక్ట్ అవ్వాలి కనుక దానికే నేను రెస్ట్రిక్ట్ అవుతాను.
అవుతాను. పివి సునీల్ కుమార్ గారు ఆల్రెడీ గతంలో మనం
చూసాం, వారిని
విదేశాలకు ఇష్టం
వచ్చినట్టు తిరిగి
వచ్చితే సస్పెన్షన్ చేయటం జరిగింది. మరి ఆ తరువాత
కొన్ని కంప్లైంట్స్ కూడా నేను వివరణాత్మకంగా ఇవ్వటం జరిగింది. ఆ వివరణాత్మకంగా ఇచ్చిన ఆ కంప్లైంట్స్ని యాంటీ కరప్షన్ బ్యూరో వాళ్ళు
ప్రభుత్వ అనుమతి తీసుకు
చీఫ్ సెక్రటరీ గారు సెవెంటీన్ ఏ క్లియరెన్స్ ఇవ్వటం జరిగింది.
మరి నాకున్న సమాచారం
మరి ఆ సెవెంటీన్ ఏ ఇచ్చిన తర్వాత విచారణ జరుగుతున్నట్టుగా తెలిసింది. వేగవంతంగానా
స్లోగానా అన్నది నాకు తెలియదు, కానీ
సెవెంటీన్ ఏ క్లియరెన్స్ ఇచ్చారంటే ఖచ్చితంగా అది వేగవంతమైన విచారణ అవుతుంది. ఆ వేగవంతమైన విచారణలో నేను ఏ ఏ అంశాలైతే కంప్లైంట్ రూపంలో ఇచ్చానో ఒకసారి ముఖ్యంగా ఎవరైతే
చాలా టూ మచ్
మంచిగా సునీల్ కుమార్ గారి గురించి అతిగా మాట్లాడుతున్నారో, అంటే ఈయన కూడా రెచ్చగొడుతూ ఉంటాడు. తెలంగాణలో ఎన్నికలానే రాజకీయాల్లోకి వచ్చి వచ్చిన ఒక
మహానుభావులు ఉన్నారు. మరి ఆయన ఏదో మొన్న
ట్వీట్ కూడా పెట్టాడు, నేను చూడలే అసలు. ఇవాళ
ఈ మీడియాని అడ్రస్
చేయాలనుకునేది ఉద్దేశం కూడా అదే. ఆ తెలంగాణ
ఎక్స్ ఐపీఎస్ ఆఫీసర్ గారు,
ఈ ప్రస్తుత గారి గురించి ఎలా గొంతు చించుకుంటున్నాడు, ఆయన ఎందుకు గొంతు చించుకుంటున్నాడు, అందులో ఈయన ప్రమేయం ఉందా, ఇంకెక్కడెక్కడ కొంతమంది స్థానిక కళాకారులని ఎలా పోషి ఎలాగా ప్రోత్సహిస్తున్నారు, వాళ్ళు మరి నా గురించి ఏమేమి మాట్లాడుతున్నారు అనేది జస్ట్ బ్రీఫ్గా
సస్పెండెడ్ ఆఫీసర్ చర్చించాల్సిన అవసరం
ఉంది కాబట్టి చెప్తున్నా. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ట్వీట్ ఇచ్చాడు. ఏంట్రా అంటే
ఈయన డీజీపీ
అయిపోతా అంట, అందుకని చెప్పి డీజీపీ అవ్వకుండా చేయటానికి
ఈయన్ని సస్పెండ్ చేశారంట.
డీజీపీ అవ్వకుండా ఉండాలంటే సస్పెండే చేయాలా ప్రవీణ్ కుమార్ గారు? అసలు వాడరా మీరు? మీకు
ఉన్నదాన్ని ఇప్పుడు that is the discretion of
the honourable chief minister.
కేంద్రానికి ఆరు పేర్లు
పంపుతారు, వాళ్ళు అందులో మూడు పేర్లు పంపుతారు, ఆ ముగ్గురులో ఒకటి ఉంటారు.
సెలెక్ట్ చేసుకో పేరే సెలెక్ట్ చేయరు కదా.
ఒకే కదా యూపీఎస్సి
ఈయన ఎలా వచ్చేస్తాడు? ఈయనకి
ఏదో అన్యాయం జరిగిందని ఏ బేసిస్లో మారుతారు? సో ఈయన ఎంతటి ఘనాపాటో తెలిసి ఉండకపోవచ్చు, లేదు ఇద్దరు ఘనాపాట్లేమో నాకు తెలియదు.
బహుశా మీకు కూడా
మీరైతే మంచోళ్ళని నేను అనుకుంటున్నా, I may be wrong, but ఇంకా ఏమో అని అనుమానం అయితే నాకు ఉంది.
మీరు మంచోళ్ళేమో
అది లేదు లేదు అలాంటి అనుమానాలు ఏం పెట్టుకోవద్దు, మేమంతా ఒకే టైప్ అని మీరు అనుకుంటే
okay, I can help it. ఇప్పుడు విషయానికి వద్దాం. పీవీ సునీల్ కుమార్ గారు ఒక కోటి రూపాయలు కావాలి
అని అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి నాకు ఒక కోటు కావాలి. ఆ కోటు ఎందుకంటే ఒక ఇద్దరు ఉన్నారు,
అందులో ఒకడు తులసి, ఇంకొకడు ఇంకో పేరు, వీళ్ళిద్దరూ నా లీగల్గా
నియమించుకున్నాం. ఎందుకు వీళ్ళ పర్పస్ అంటే ఏదో ఉన్నాయి, ఆ కేసుల్లో హైకోర్టులో రిప్రజెంట్ చేయాలి, హైకోర్టులో ట్రయల్లో పాల్గొవాలి.
కొన్ని కేసులు
అంటే హైకోర్టులో ట్రయల్ ఉండదు, అది వేరే విషయం. కానీ హైకోర్టులో ట్రయల్లో పాల్గొవాలి. అలాగే సుప్రీంకోర్టు కూడా మరి లాయర్లతో సీనియర్లను ఎంగేజ్ చేయాలి. ఇటువంటి కార్యక్రమాలన్నీ చూడటానికి ఒక ఇద్దరు మెరుపులు లాంటి లాయర్లని ఎంగేజ్ చేసుకున్నాం. ఒక కోర్టు కొట్టండి
అని అడిగితే కొట్టాడు
అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈయన కొట్టేసాడు దాన్ని. ఏంటంటే మరి
తులసిబాబు ఒక నలభై
వంద లక్షలు అతని పేరు మీద ఒక చెక్ ఇచ్చాడు ఒకే రోజు. అందులో నా కేసు కూడా ఉందట. అతను ఎప్పుడు అసలు అప్పటికి గతంలో ఒకసారి చెప్పా, తులసిబాబు లాయరే కాదు, అతనికి రిజిస్ట్రేషనే లేదు. ఆ తర్వాత ఎప్పటికో రిజిస్ట్రేషన్ అయ్యింది. ఇక రెండో క్యాండిడేట్ ఉన్నాడు చూశారు,
అతని అడ్రస్సే లేదు,
ఆ పేరు గల వ్యక్తి ఉన్నాడో లేడో తెలియదు,
లాయర్ లిస్టులో మటుకు
ఆ పేరు లేదు ఎక్కడ. సో ఒక ఫిక్టీషియస్ క్యారెక్టర్ని సృష్టించాడా? లేదు, ఆ క్యారెక్టర్ ఆ పేరు గల మనిషి ఉన్నాడు కానీ అతనికి ఆ డిగ్రీకి కానీ అతనికి ఆ కోర్టుకి కానీ సంబంధం లేదు.
తులసి మీద ఒక
నలభై ఎనిమిది లక్షలు, ఇంకో క్యాండిడేట్ మీద ఒక యాభై రెండు లక్షలు ఆయన
వాళ్ళ పేరు మీద ఇచ్చేశారు, ఇచ్చి పుచ్చేసుకున్నట్టున్నారు. ఎందుకంటే that is
big fraud. అసలు ఆ వ్యక్తులు లేరు. లేని ఒక వ్యక్తి అయితే అసలు లాయరే కాదు, ఇంకో వ్యక్తి అప్పటికి లాయర్ కాదు.
మరి నాకున్న సమాచారం మేరకు తులసిబాబు ఏమైనా నువ్వు లాయరు అంటే అబ్బాయి నేను లాయర్ కాదు
సరే ఎప్పుడు కోర్టుకు కూడా వెళ్ళలేదని
చెప్పినట్టుగా తెలిసింది. సో మరి ఎప్పుడు కోర్టుకు వెళ్ళిన వ్యక్తికి లీగల్ ఫీజు అని ఎందుకు ఇచ్చారు అంటే, బహుశా నా విషయంలో నన్ను బాధినందుకు, ఆర్కెస్ట్రా అంతా కండక్ట్ చేసినందుకు, బాదుల ఆర్కెస్ట్రా
మరి ఇచ్చి ఉండొచ్చు అమౌంట్. సో ఇదొకటి అయిందా?
మరి ఇంకోటి ఆయన మీద ఉన్న కేసు, ఒక అకౌంట్ నైన్ లాజిక్ టెక్నాలజీస్ అని ప్రదీప్ అన్న ఆయన కంపెనీ పేరు మీద ఆయనకి ఐసిఐసిఐ బ్యాంకులో అకౌంట్ ఉంటే ఒక సపరేట్ అకౌంట్ తులసిబాబు శిష్యుడితో
ఒక అకౌంట్ ఓపెన్ చేయించారు. ఆ అకౌంట్కి ఈయన
డబ్బు ఇచ్చారు,
డెబ్బై ఐదు
లక్షలు ఇచ్చారు, లేపారు అందులోంచి.
ఎలా ఇచ్చారు సిఐడి
వాళ్ళు? అతని అకౌంట్ ఐసిఐసిఐ బ్యాంకులో ఉంటే అద్దంకి
తులసిబాబు నివాసం పక్కన దగ్గరలో అకౌంట్ ఓపెన్ చేశారు. ఎవరయ్యా అకౌంట్
ఓపెన్ చేసిందంటే తులసిబాబు ఆ రోజు మరి జైల్లో
పెట్టాలి అని నిర్ణయించుకున్న
తర్వాత మ్యాజిస్ట్రేట్ దగ్గరికి తీసుకెళ్తే ఆ మ్యాజిస్ట్రేట్ కోర్టు బయట ఏలాడుతున్న వ్యక్తి ఆ అకౌంట్ ఓపెన్ చేశాడు. సరే, తులసిబాబు గారికి ఘనాపాటి సునీల్ కుమార్ గారికి ఉన్న సంబంధం ప్రపంచం అంతా కూడా తెలుసు, ఎందుకంటే బయట దేశాల్లో కూడా వ్యాపారాలు చేశారు కాబట్టి. రాష్ట్రంలో అందరికీ తెలుసు అతని పాత్ర ఏమిటో, అపరిమితమైన అతని పాత్ర ఏమిటో అందరికీ తెలుసు. సో ఓపెన్ చేసి
అక్కడ ఆ అకౌంట్ చేశారు. తర్వాత అగ్రిగోల్డ్
అవి చాలామంది సాక్ష్యం కూడా చెప్పారు.
క్లియర్ కట్గా
మరి సునీల్ కుమార్ గారి అజమాయిషీలో ఉండగా మరి ఆయన ముందు శాటిలైట్ పిక్చర్స్, తర్వాత శాటిలైట్ పిక్చర్స్ పుల్ల కూడా మిగల్చకుండా
ఎర్రచందనం మొత్తం
ఆ కడప ప్రాంతంలో ఉన్న అగ్రిగోల్డ్ ఆస్తులన్నీ మరి ఆస్తుల్లో అంటే ఆస్తి భూమి అలాగే ఉంటుంది, భూమి మీద ఉన్న చెట్లన్నీ ఈయన
ఆయన లేపాడు. మరి ఏమీ వెరిఫై
ఇవన్నీ అఫ్కోర్స్ ఏసీబీ వాళ్ళు చూస్తున్నారు, క్లియర్గా శాటిలైట్ పిక్చర్స్ ఉన్నాయి. ఇతని కంట్రోల్లో ఉండగా ఆడేవాడో కొట్టేశాడంటానికి
అవకాశం లేదు. గతంలో కూడా ఒకసారి
చెప్పా, ఇతను పుష్పరాజు కూడా అని. సో మరి ఏ వీటి గురించి మాట్లాడకుండా
మీరు ఎవరన్నా పర్మిషన్ తీసుకుని
చెప్పిన ఊర్లో వెళ్ళారా?
chandrababu naidu గారు,
పవన్ కళ్యాణ్ గారు అసలు వాళ్ళని సస్పెండ్ చేయాలి. ఎవరు భయ నువ్వు?
తెలంగాణ రిటైర్డ్ ఆఫీసరు
సారీ
భయపడి పీకేస్తారన్న భయం
రిజైన్ చేసిన ఆఫీసరు మీరు
ప్రవీణ్ కుమార్ గారు. మా ముఖ్యమంత్రి, మా ఉప ముఖ్యమంత్రి గారుని సస్పెండ్ చేయాలా ఏంటి? వీళ్ళు ఫారెన్ వెళ్ళినప్పుడు సరిగ్గా చెప్పిన ఊర్లు కాకుండా
ఎక్కడ తిరిగారన్నా పైపెచ్చు ఏమని మాట్లాడతారు? దళితుడు అసలు ఎందుకంటే మీరు మాట్లాడితే ఆ కార్డులు చేస్తారు.
దళితుడు తిరగకూడదా? అందరూ కలిసిమెలిసి
అన్నదమ్ముల కన్నా అన్యోన్యంగా ఉంటున్నాం,
దళిత సోదరులు మేము, మాకు ఎటువంటి పొరపచ్చాలు మీరే తీసుకొచ్చి ఏదో లేని పోయింది మాట్లాడు.
లేవు. మాట్లాడేసి దళితుడు విమానం ఎక్కకూడదా అంటే ఏదో పాత చిత్తగా ఇప్పుడు
ఇంకా మీరు రాజనాల నాగ
పోషణం ఆ టైం నుంచి ఇంకా అసలు మీరు బయట పడరా ప్రవీణ్ కుమార్ గారు? ఇంకా అదే భాష, దళితుడు విమానం ఎక్కకూడదా?
పైలట్లే ఉన్నారు కొన్ని వందల మంది అభ్యుదయ భావాలు కలిగిన దళితులు. విమానం ఎక్కకూడదు ఏంటి? ఏం మాట్లాడుతున్నారు? మేము ఒక పక్క ఎంతో గౌరవిస్తున్నాం, మమ్మల్ని మించిన గౌరవం మా
దళిత సోదరులకి ఇవ్వాలి. అందరూ ఒకటే, అందరిది ఒకటే రక్తం, అందరూ ఒకటే అని మేము మాట్లాడుతూ ఉంటే
అందరం భావించి మేము వేరు అని ఎందుకు మీరు మాట్లాడుతున్నారు? కలిసి ఉన్న వ్యక్తుల
మధ్యన చిచ్చు ఎందుకు పెడుతున్నారు?
ఆ గ్రామాలకు వచ్చి చూడండి,
మేమంతా అన్యోన్యంగా ఉంటాం.
అవన్నీ మానేసి మేము ఎక్కకూడదా, మేము డబ్బులు తినకూడదా, ఏ మేము డబ్బులు తిని విదేశాలు
వెళ్ళకూడదా, మా
పిల్లలు అక్కడ చదువు,
చదువుకోకూడదా? ఎవరు కావద్దన్నారు చదువుకుంటారు.
బట్ అధికారులకి కొన్ని బాధ్యతలు ఉంటాయని చెప్పి
మన సర్వీస్ రూల్స్లో రాశారు. ఆ సర్వీస్ రూల్స్ ఫాలో అయితే అసలు ఎవడో ఒక అందరినీ సస్పెండ్ చేయాలని మీరే మాట్లాడుతున్నారు.
ఒక ఉద్యోగస్తుడు కూడా ఉన్నాడు, సర్వీస్ రూల్సే
ఉండకూడదని ఎందుకు సర్వీసులోకి వచ్చారండి మీరు?
అంటే సర్వీస్ రూల్స్ బాగా
లేదని ఇప్పుడు అందుకనే మీరు వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్నారా?
సర్వీస్లో ఉంటూ సర్వీస్ రూల్స్
కించపరుస్తారా? ఒక అని చెప్పి ప్రభుత్వం సవివరంగా మరి
ఆఫీసర్ తప్పు చేసి సాక్ష్యాలు చూపిస్తే
అనుమతి లేకుండా తిరుగుతున్నారంటే తిరుగుతారు.
దళితుడైతే తిరగకూడదా? దళితుడైనా
ఏ కులం వాడైనా ఒకసారి ఐపీఎస్కి ఐఏఎస్కి వచ్చినప్పుడు రూల్స్ ఫాలో అవ్వాలి అని చెప్తారు. ఇప్పుడు స్థానంలో ఉన్నాను.
నేను ఉపసభాపతి
నేను ఫారెన్ ట్రావెల్ చేయాలంటే I have to inform. డబ్బులు ఎవరు
నా సొంత ఖర్చుల మీద వెళ్తున్నానని చెప్పి
చెప్తే ఎక్కడికి వెళ్తున్నాను అనేది నేను జిఏడికి రాయాలి,
అప్రూవల్ తీసుకోవాలి. నా డబ్బులతో నేను వెళ్తున్నాను,
నా ఇష్టం నేను వెళ్తానంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు ఎంత ఖర్చు అవుద్ది, అంత డబ్బు నీకు ఎక్కడి నుంచి వచ్చింది?
ఆల్ నువ్వు వివరణ కూడా ఇవ్వాలి. ఒక ఎవరన్నా ఐదు వేల రూపాయలు
రూపాయలు లంచం తీసుకుంటే
అరెస్ట్ చేస్తారు కదా.
మరి
వ్యాపారాలు, వ్యవహారాలు, మరి అన్ని ఫారెన్ ట్రిప్పులు
అన్నప్పుడు ఓకే పర్మిషన్ తీసుకుని వెళ్ళు, పర్మిషన్ తీసుకుని వెళ్ళలేదు, ఒక ఊరికి తీసుకుని ఇంకొక ఊరికి వెళ్ళాడు అని చెప్పి వివరణాత్మకంగా వివరణ అడిగితే అసలు అతను వివరణ ఇచ్చే ముందు నీ హడావిడేటే బాబు ఇక్కడ ఎందుకు ఎవడన్నా నిన్ను
ఊరికే ట్వీట్ పెట్టి ఇటు ఇచ్చే ఈయనేమని చెప్పి నిన్ను
ప్రెషర్ పెడుతున్నాడా?
సో సంయమనం పాటించండి.
ఇంకా మీరంటే గౌరవం ఉంది, ఎందుకుందో నాకు తెలియదు కానీ ఉంది.
పాడు చేసుకోవద్దమ్మా, పాడు చేసుకోవద్దు. మా ముఖ్యమంత్రి గారి మీద, మా రాష్ట్ర అంటే మా ముఖ్యమంత్రి అంటే
మా రాష్ట్ర ముఖ్యమంత్రి మీద, ఉప ముఖ్యమంత్రి మీద మీ వాచాలత
ప్రదర్శించటం మంచిది కాదు. త్వరలో ఇందులో అన్ని వివరాలతోటి ఇచ్చాం.
అందులో ఏ కన్ఫ్యూజన్ ఏం లేదు.
ఆ కోటి రూపాయలు ఎవరికి ఇచ్చారో తెలుసు.
తెలుసు, వాళ్ళ లాయర్లు కాదని తెలుసు, వాళ్ళు ఎప్పుడు కోర్టు గుమ్మం ఎక్కలేదని తెలుసు. ఇచ్చాడంటే ఎలా ఇచ్చాడు?
ఎర్రచందనం.
మరి.